హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 28. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అన్నయ్య ఎన్నో ఏళ్ల తర్వాత తనని ఒకరు అన్నయ్య అని పిలుస్తూ ఉంటే రామనాథం గారికి పాత జ్ఞాపకాలు ఏవో జ్ఞప్తికి వచ్చి మౌనంగా మారిపోతారు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న రామనాథం గారు సడన్గా డల్ అవడంతో ఏమైంది అన్నయ్య, దేని గురించి బాధపడుతున్నారు అని అభిమానంగా అడుగుతారు అరుంధతి గారు. రామనాథం గారు ఏం లేదన్నట్లు తలాడించి స్వీట్ తినడంలో లీనమవుతారు. ఆయన చెప్పటానికి సిద్ధంగా లేరని అంతకంటే ఎక్కువ ఆ విషయం గురించి రెట్టించకుండా వెళ్ళిపోతారు అరుంధతి గారు. భర్త బాధకు కారణం తెలిసిన తులసి గారు మాత్రం కష్టంగా ఫేస్కి నవ్వు పులుముకొని స్వీట్ తింటున్న ఆయన దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేస్తారు. మర్చిపోలేకపోతున్నా తులసి, అరుంధతిని చూస్తే తనే గుర్తొస్తుంది. ఎంతకాలమని మన మధ్య లేని వ్యక్తి కోసం బాధపడుతూ ఉంటారండి. తను నాకు భౌతికంగా మాత్రమే దూరమైంది తులసి, నా ఆలోచనలో తను ఎప్పుడూ బ్రతికే ఉంటుంది. రుద్ర కోసం రూమ్కి వెళ్ళిన వేదకి అతడు కౌచ్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ కనిపిస్తాడు. చక్కెర పొంగల్ చాలా బాగా చేసావు చందమామ అని ల్యాప్టాప్ నుండి తల తిప్పకుండా చెప్తాడు. వచ్చింది నేనే అని ఎలా కనిపెట్టారు రుద్రగారు? నేను మిమ్మల్ని పిలవను కూడా లేదే. నువ్వేమనుకుంటున్నావు చందమామ? నీ గొంతు వినో లేక నిన్ను చూస్తేనే నువ్వు వచ్చినట్లు నాకు తెలుస్తుందనా? కాదా మరి? వేద ప్రశ్నకు ల్యాప్టాప్ నుండి చూపులు మరిచి వేద వైపు చూసి దగ్గరికి రమ్మని కళ్ళతో పిలుస్తాడు రుద్ర. రుద్ర పిలవగానే వేద వెళ్ళి అతడి ముందు నిలబడగా కౌచ్లో కూర్చోమన్నట్లు తన పక్కన ప్లేస్ చూపిస్తాడు. సరే అన్నట్లు తలాడించి తనతో తెచ్చిన స్వీట్ బౌల్ సెంటర్ టేబుల్ మీద పెట్టి కౌచ్లో రుద్ర పక్కన అతడికి తగలకుండా కూర్చుంటుంది. ఇబ్బందిగా కూర్చున్న వేద చేతిని తన చేతిలోకి తీసుకుని, నీ పిలుపు నా చెవిని చేరడానికి ముందే నీ మేని పరిమళం నా ముక్కుకు తాకుతుందిరా అంటూ ఆమె చేతివేళ్లతో తన చేతివేళ్లను లాక్ చేస్తాడు. అతడు తన గురించిన ప్రతి విషయం ఎంతో ఇష్టం శ్రద్ధతో అబ్జర్వ్ చేస్తున్నాడని అర్థం చేసుకున్న వేద రుద్ర కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వుతుంది. ఆ చేప కళ్ళలోని మాయకు రుద్ర బందీ అవుతూ మైమరుపుగా ఆ కళ్ళలోకి చూస్తూ వేద చేతిని కిస్ చేస్తాడు. రుద్ర కిస్ చేయగానే వేద పరవశంగా కళ్ళు మూసుకోగా మూసిన రెప్పలకు ముత్యమంత ముద్దు బహుమతిగా ఇస్తాడు రుద్ర. రుద్ర చేస్తున్న మాయలో కొట్టుకుపోతున్న వేదకి సడన్గా ఆ చేదు రాత్రి గుర్తుకు రాగా కళ్ళు తెరిచి రుద్ర చేతిలో నుండి తన చేతిని మెల్లిగా వెనుకకు తీసుకుని అతడికి కొంచెం దూరం జరిగి కూర్చుంటుంది. తనకు దూరం జరిగిన వేద కళ్ళల్లోకి చూసిన రుద్రకి ఆమెలో వచ్చిన సడన్ చేంజ్కి కారణం అర్థం అవ్వగా వేదను ఆ ఆలోచన నుండి డైవర్ట్ చేయాలని, ఇప్పుడు మాత్రం నువ్వు వచ్చినట్లు తెలియజేసింది నీ మేని పరిమళం కాదు అంటూ వేదను చూస్తూ చెప్తాడు రుద్ర. మరి ఎలా నేను వచ్చినట్లు తెలిసింది అని అయోమయంగా అడుగుతుంది వేద తన ఆలోచనల నుండి డైవర్ట్ అవుతూ. వేద అలా క్వశ్చన్ చేస్తూ ఉంటే తను తొందరగానే డైవర్ట్ అయినందుకు రుద్ర హ్యాపీగా ఫీల్ అయ్యి, నీ కాలి పట్టీలు నువ్వు వస్తున్నట్లు తెలియజేసాయి చందమామ, ఈ ఇంట్లో ఎవరు పట్టీలు పెట్టుకోరు, సో వచ్చింది నువ్వని అర్థమైంది, సింపుల్ అంటూ భుజాలు ష్రగ్ చేసి వర్క్లు పడిపోతాడు రుద్ర. గొప్ప విషయం కనిపెట్టారు అన్నట్లు పెదవి విరిచి తన స్వీట్ ఖాళీ చేయడంలో బిజీ అవుతుంది వేద. స్వీట్ తినడం అయ్యాక తన బౌల్తో పాటు రుద్ర బౌల్ కూడా తీసుకుని కిందకు వెళ్తుంది వేద. రుద్ర వర్క్ చేసుకుంటూ ఉండటంతో బౌల్స్ సింక్లో వేసి బయటికి వస్తున్న వేదతో, రేపు సత్యనారాయణ వ్రతం చేయడానికి రోజు బాగుందంట, పంతులు గారికి ఇప్పుడే కాల్ చేస్తే చెప్పారు, వ్రతం కోసం నీకేమైనా కావాల్సి ఉంటే రుద్రను తీసుకెళ్ళి తెచ్చుకో తల్లి అని వేదకు చెప్పి అప్పుడే హాల్లోకి వస్తున్న తులసి గారి దగ్గరికి వెళ్తారు అరుంధతి గారు. వ్రతం గురించి ఆవిడకు కూడా చెప్పను. వాసుదేవ్ గారు స్టడీ చేస్తున్న ఫైల్ తీసుకుని, మీరు ఆఫీస్ వర్క్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను కదా తాతయ్య, ఇవన్నీ నేను చేసుకుంటా, ఇంకొకసారి మీరు ఈ వర్క్ చేస్తున్నట్లు తెలిసిందో నేను మీతో మాట్లాడనని ఆయనకి స్వీట్ వార్నింగ్ ఇచ్చి పైకి వెళ్తున్న రుద్రకి తల్లి వ్రతం గురించి చెప్పడం వినిపిస్తుంది. వేదని ఎక్కువ లగేజ్ తను తెచ్చుకొని ఇవ్వలేదని మార్నింగ్ తనకు తెలిసిన బొటిక్కి కాల్ చేసి వేద మెజర్మెంట్స్ చెప్పి సింపుల్ శారీ నుండి పట్టు శారీ వరకు, డైలీ వేర్ కుర్తీస్ నుండి పార్టీ వేర్ వరకు అన్నీ రేపటికి తీసుకుని రమ్మనడం గుర్తొచ్చి, క్లాత్స్ రేపు తీసుకుని రమ్మన్నాను కదా, వాళ్ళు ఎప్పటికి వస్తారు, వేదకి మార్నింగ్ వ్రతానికి న్యూ శారీ కావాల్సి ఉంటుంది అనుకుంటూ బొటిక్ వాళ్ళకి కాల్ చేసి నైట్ లోపు లైట్ వెయిట్ పట్టు శారీ గ్రాండ్ లుక్ ఉండేది తీసుకుని రమ్మని చెప్తాడు. కాల్ మాట్లాడిన తర్వాత రుద్ర ఫైల్ తీసుకెళ్ళి ఒక గంట ఆఫీస్ వర్క్ చేస్తాడు. సాయంత్రం 4 కల్లా వర్క్ ఫినిష్ చేసుకొని కిందకు వెళ్ళి రామనాథం గారితో షాపింగ్కి వెళ్దాం రెడీ అవ్వమని చెప్పి ఆనంద్కి కాల్ చేస్తాడు. 7కి తను చెప్పిన ప్లేస్కి తీసుకొని రా అని చెప్పి కాల్ కట్ చేసి హాల్లోకి వెళ్దాం రమ్మని మామగారిని హాల్లోకి వెంట పెట్టుకుని వెళ్తాడు రుద్ర. వియ్యపురాళ్ళిద్దరూ తొందరగానే కలిసిపోయి స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ వ్రతానికి కావాల్సినవి చెప్తూ ఉంటే వేద లిస్ట్ రాస్తూ ఉంటుంది. మామ అల్లుడు సోఫాలో కూర్చొని దేని గురించో దీర్ఘంగా మాట్లాడుకుంటూ ఉంటే చూసిన అరుంధతి గారికి సంతోషంగా అనిపిస్తుంది. 4 సంవత్సరాల తర్వాత తన మామగారి తర్వాత మరొకరితో రుద్ర అంత క్లోజ్గా మాట్లాడడం చూసి. వేదతో వాళ్ళిద్దరికి టీ పకోడీ పంపించి వేద రాసిన లిస్టును ఇంట్లో వర్క్ చేసే అతడికి ఇచ్చి తీసుకుని రమ్మని చెప్తారు అరుంధతి గారు. వేద ఇచ్చిన స్నాక్స్ ప్లేట్ తీసుకుని షాపింగ్కి వెళ్దాం రెడీ అవ్వండి అని ఆమెకి చెప్పి కూర్చోమన్నట్లు తన పక్కన ప్లేస్ చూపిస్తాడు రుద్ర. చేతిలో ఉన్న ట్రేలో ఇంకొక ప్లేట్ చూపించి మీ తాతయ్యకి ఇచ్చేసి వస్తానని వేద అంటుంటే, మీ కాదు మన తాతయ్య అని మన అనే పదాన్ని స్ట్రెస్ చేసి మరి చెప్తాడు రుద్ర. రుద్ర గొంతులోని స్థిరత్వంకి సరే అన్నట్లు తడలాడించి వాసుదేవ్ గారి దగ్గరికి వెళ్తుంది వేద. వేద వెళ్ళేసరికి రామాయణ గ్రంథం చదువుతున్న వాసుదేవ్ గారు ఆమెను చూసి బుక్ పక్కన పెట్టి తన కళ్ళకున్న అద్దాలు తీసి టేబుల్ మీద పెట్టి వేదని దగ్గరికి రమ్మని పిలుస్తారు. వాసుదేవ్ గారి గురించి, ఆయన సాధించిన విజయాల గురించి, పేదలకు చేసే సహాయం గురించి ఇలా ఏదో ఒక విధంగా వార్తల్లో ఆయన గురించి వినడమే కానీ ఎప్పుడూ ఆయన మీడియా ముందు వచ్చింది లేదు. అలాంటి వ్యక్తిని అంత దగ్గర నుండి చూస్తుంటే వేదకు ఏదో తెలియని ఆనందం, భయం కలుగుతూ ఉంటే తడబడుతూనే ఆయన ముందుకు వచ్చి నిలబడుతుంది.
వణుకుతున్న చేతితో పకోడీ ప్లేట్ వాసుదేవ్ గారి ముందు పెట్టి తీసుకోండి సార్ అనబోయి హాల్లో రుద్ర చెప్పిన మాట గుర్తొచ్చి తాతయ్య గారు అంటుంది వేద. మృదువైన ఆమె గొంతుతో తాతయ్య అంటుంటే వాసుదేవ్ గారికి ఏదో తెలియని అనుభూతి. ఐశ్వర్య ఎప్పుడు గ్రాండ్ పా అంటూ పిలిచే పిలుపు ముందు వేద అన్న తాతయ్య అనే మాట చెవిలో అమృతం పోసినట్లుగా అనిపిస్తుంది ఆయనకి. వేద ఇచ్చిన స్నాక్స్ ప్లేట్స్ తీసుకొని ఎందుకు తల్లి అంత కంగారు పడుతున్నావని ఆప్యాయంగా అడుగుతారు. ఏం లేదు తాతయ్య గారు అని వేద తడబడుతూ చెప్తుంటే తాతయ్య అని పిలువమ్మ, మన మధ్య ఈ గారు గారులు ఎందుకు చెప్పంటూ జోవియల్గా మాట్లాడతారు వాసుదేవ్ గారు. అంత గొప్ప వ్యక్తి ఇంత సరదాగా ఉంటారా అన్నట్లు వేద ఆయననే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటే వాసుదేవ్ గారు ఏంటమ్మా అంత విచిత్రంగా చూస్తున్నావు నన్ను అని అడుగుతారు. ఆ ప్రశ్నకి ఏం లేదన్నట్లు తల అడ్డంగా ఊపి మీరు చాలా కూల్గా ఉన్నారు. వాసుదేవ్ గారి ఫేస్ అర్థం కానట్లు పెట్టగా నా ఉద్దేశం మిమ్మల్ని అందరూ బిజినెస్ వరల్డ్లో సీరియస్ సింగం అంటారు కదా, మిమ్మల్ని చూస్తే అలా అనిపించడం లేదు, చాలా కూల్గా జోవియల్గా ఉన్నారు. సింగం ముసలిదైంది కదా అందుకే సీరియస్నెస్ లేదు అని గట్టిగా నవ్వుతారు వాసుదేవ్ గారు. ఆయన మాటకు వేద కూడా ఆ నవ్వులో జత కలిపి మిమ్మల్ని చూస్తే నాకు ఒక విషయం అర్థమైంది తాతగారు. ఏంటా విషయం? మీరు బయటకు కనిపించేది వేరే, ఇప్పుడు ఉంటున్నది వేరే అని. బిజినెస్లో మనం సాఫ్ట్గా ఉంటే తొక్కేస్తారు తల్లి, అందుకే మనలో లేని గంభీరత్వాన్ని ప్రదర్శించాలి తప్పదు. వాసుదేవ్ గారు చెప్పే మాటను ఇంట్రెస్ట్గా ఉంటున్న వేదని పిలుస్తాడు రుద్ర షాపింగ్కి లేట్ అవుతుందని. మీతో మాట్లాడుతుంటే టైం తెలియలేదు తాతగారు, మీకు వీలున్నప్పుడు నాకు మాట్లాడడానికి అవకాశం ఉందని అడుగుతూ ఉంటే నీకు ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే అప్పుడు రా తల్లి, నీకు ఎదురు చెప్పేది ఎవరు? ఆయన మాటకు చిన్నగా నవ్వి వెళ్ళొస్తానని చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వస్తుంది వేద. తను బయటకు వచ్చేసరికి రామనాథం గారు రుద్ర ఇద్దరు రెడీగా ఉండటంతో ట్రే కిచెన్లో పెట్టి మీరు రావడం లేదా అని డైనింగ్ టేబుల్ దగ్గర టీ తాగుతున్న తల్లిని అత్తగారిని అడుగుతుంది వేద. కాల్ చేసి ముఖ్యమైన వాళ్ళందరికీ పూజని ఇన్వైట్ చేసి నైట్ డిన్నర్ ప్రిపరేషన్ చూడాలి వేద అని చెప్తారు అరుంధతి గారు. మరి నువ్వు అన్నట్లు వేద తల్లి వైపు చూడగా నాకు కాస్త హెడేక్గా ఉంది వేద, నీకేం కావాలో మీ నాన్నని అడిగి తీసుకో, నీకు అలవాటేగా నన్ను వదిలేసి షాపింగ్ అంటూ తిరగడం. తల్లి మాటలకు చిరుకోపంగా చూసి ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి తండ్రి భర్తతో కలిసి బయటకు నడుస్తుంది షాపింగ్ కోసం. డ్రైవర్ని వద్దని రుద్రని డ్రైవింగ్ సీట్లో కూర్చోగా వెనుక సీట్లో కూర్చుంటుంది వేద. వాళ్ళిద్దరిని ఒకసారి చూసి రుద్ర పక్కన కూర్చుంటారు రామనాథం గారు. సైడ్ మిర్రర్ నుండి వేదను చూస్తూ కారు స్టార్ట్ చేస్తాడు రుద్ర.
ముగ్గురు మధ్య ఎలాంటి మాటలు లేకుండానే అరగంట ప్రయాణం తర్వాత ఒక డూప్లెక్స్ ఇంటి ముందు కారు ఆపుతాడు రుద్ర. షాపింగ్ అని చెప్పి మాల్కి కాకుండా అక్కడికి తీసుకుని వచ్చిన రుద్రుని చూస్తూ ఉంటుంది వేద, ఇక్కడికి వచ్చామేంటన్నట్లు. వేద చూపులలో భావం అర్థం చేసుకున్న రుద్ర, దిగి లోపలికి పద చందమామ, విషయం నీకే అర్థమవుతుంది అని చెప్తాడు. ముందే విషయం తెలిసిన రామనాథం గారు మౌనంగా కారు దిగి నిలబడగా, అనుమానంగానే కారు దిగిన వేద తండ్రి పక్కన నిలబడి, మనం షాపింగ్కి కాకుండా ఇక్కడికే వస్తామని మీకు ముందే తెలుసా నాన్న అని రామనాథం గారిని అడుగుతుంది వేద, అక్కడికి వచ్చినందుకు ఆయన ఫేస్లో ఎలాంటి ఆశ్చర్యం లేకపోవడం గమనించి. కంటిన్యూడ్.